ముప్పాళ్ళ మండలం నార్నెపాడు గ్రామంలో ఏటీఎం మోడల్లో ఇక్కడ సౌజన్య గారి ఏటీఎం మోడల్ చూస్తూ ఉన్నాము. ఆమె ప్రకృతి వ్యవసాయ విధానంలో మిరప పంటలో ఏ గ్రేడ్ మోడల్ వేశారు. ఆ ప్రక్కనే ఏటీఎం మోడల్ కూడా పెట్టుకోవటం జరిగింది. ఈ ఏటీఎం మోడల్లో దాదాపు ఇరవై రకాల మొక్కలు ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. అన్ని జాతులు ఆకుకూరల దగ్గర నుంచి ఆకుకూరలో గోంగూర, తోటకూర, చుక్కకూర, పాలకూర, కొత్తిమీర ఇవన్నీ పెట్టుకున్నారు. అలాగే మరి కూరగాయలు వచ్చేసరికి వంగ, టొమాటో, మిరప, బెండ ఇవన్నీ కూరగాయలన్నీ పెట్టుకున్నారు. మరి దుంప జాతి వచ్చేసరికి క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇవన్నీ పెట్టుకున్నారు. అట్లాగే తీగ జాతి కూడా పెట్టుకున్నారు.
దోస.
తర్వాత తీగ జాతి దోస, బీర, సొర, కాకర, పొట్ల ఇలాంటివన్నీ కూడా పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ మనకి స్వీట్ కార్న్ కూడా పెట్టారు వీళ్ళు.
అవును.
పాప్కార్న్ వెరైటీ పెట్టారు. ఇంకా వీళ్ళు ఏం చేశారంటే గన్స్గడ్డలు, చిలకడ దుంపలు కూడా పెట్టారండి.
అవును.
ఏటీఎం మోడల్లో పెట్టని వెరైటీ లేదు వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా చూడటానికి మనకి నర్సాపేట నుంచి ముప్పాళ్ళ మండలానికి మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ రావడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ స్టూడెంట్స్ కూడా ఈ పొలాల్లో విజిట్ చేయడానికి జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఏమాత్రం రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు ఏమీ లేకుండా కేవలం పిఎండిఎస్ వేసిన తర్వాత ఘనజీవామృతం వేశారు. తర్వాత మిరపలో వారానికి ఒకసారి మనకి కషాయాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మనకి ఎగ్ అమైనో యాసిడ్ కానీ, ఫిష్ అమైనో యాసిడ్ కానీ, అంటే చేప బెల్లం ద్రావణం, పంచగవ్య, ఉల్లిగడ్డ కషాయము, ఆవిలాకు కషాయము ఇలా చేయటం వల్ల ఏంటంటే మీరు చూస్తున్నారు మిరప పై ముడత కానీ కింద ముడత కానీ ఏమీ లేదు, పూతల పురుగు కూడా ఏమీ లేదండి.
ఉల్లిగడ్డ కషాయం, వావిలాకు,
మిరపలో కూడా అంతర పంటలు పెట్టుకున్నారు. ఆ అంతర పంటల్లో కూడా ప్రతి లైన్లో కూడా రెండు మిరప మొక్కల తర్వాత ఒక ముల్లంగి, రెండు మిరప మొక్కల తర్వాత ఒక ముల్లంగి అట్లా పెట్టారు రెండు లైన్లు. తర్వాత ప్రతి రెండు లైన్లో రెండు మిరప మొక్కల తర్వాత బంతి పెట్టారు, అలా పెట్టుకున్నారు. ఆ నెక్స్ట్ ఉల్లి పెట్టారు. ఆ తర్వాత క్యారెట్ పెట్టారు, బీట్రూట్ పెట్టారు, కొత్తిమీర పెట్టారు.
ముల్లంగి, కొత్తిమీర.
ఆ రెండు రెండు మిరప మొక్కల తర్వాత కొంచెం ఆకుకూరలు, ఇలా జీవ వైవిధ్యాన్ని పెంపొందించడం కోసం పలు రకాల పంటలు వేసుకున్నారు. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి రాజీ లేని సూత్రాలన్నీ పాటించారు. బార్డర్ క్రాపు జొన్న, సజ్జ పెట్టుకోవటం జరిగింది. అట్లాగే మనకి ఇక్కడ లింగాకర్షక బుట్టలు కానీ, పసుపు రంగు అట్టలు కానీ, మనకి నీలి రంగు అట్టలు కానీ బాగా పెట్టుకున్నారు. వీటంతటికీ ప్రధాన కారణం వారి అత్తగారు ఇక్కడ బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఆవిడకి అందరూ కూడా క్లాప్స్ కొట్టండి ఒకసారి. పొలాన్ని అంటే వీళ్ళు ఏ పని చేసుకుంటున్నా
మేము అశ్రద్ధ చేసినా టైం టు టైం ఫాలో అయ్యిద్ది. మమ్మల్ని ఫోన్ చేసి ఎక్కడున్నా తొందర రండి.